Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. జిలాన్ సార్, ఏం చేస్తున్నారు సార్?
చూడండి, మనలో చాలామంది కిడ్నీ స్టోన్స్తో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఇంట్లోనే ఒక మంచి న్యాచురల్గా ఒక మంచి రెమెడీని, ఒక డ్రింక్ని తయారు చేస్తున్నాను. ఈ డ్రింక్ తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కరిగిపోయి కిందికి పడిపోతాయి. సో దానికోసం మనకు కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే, ఇదిగోండి, దీన్ని కొండ పిండి ఆకు అంటారు. ఇది మనకు చేన్లలో దొరుకుతుంది, ఎక్కడైనా చేన్లలో దొరుకుతుంది. సో కాబట్టి దీన్ని తెచ్చుకొని ఇలాగ పచ్చిగా ఉండేదాన్ని తీసుకొచ్చుకొని ఇలాగా పీసెస్గా చేసుకొని దీంట్లో ఇలా ఒక బౌల్లో వేసేసుకొని దీనికి ఒక two glass of water add చేయాలి. ఇలా రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఇలాగా మరిగించాలి.
ఎంతసేపు?
ఇది ఎంతసేపు మరిగించాలంటే, ఈ వాటర్ మనం ఎన్ని ఒక రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు వాటర్ ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, మనం కాంచిన తర్వాత ఇలా వడగట్టుకోవాలి.
జల్తా హై.
చూడండి, మనం రెండు గ్లాసులు నీళ్ళు వేసాము, ఒక్క గ్లాస్ మాత్రమే అయింది. అంటే అంతవరకు మనము కాంచాలి. కాంచిన తర్వాత ఇలాగ మనకు ఒక ఒక గ్లాస్ నిండా ఇలా జ్యూస్ వస్తుంది. దీనికి మనం ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ కూడా పిండుకోవాలి.
ఏ దర్వాజా దల్ జానా.
ఇలా గింజలు తీసేసి హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తాగేయాలి. దీనికి ఇంకొక స్పూన్ మనం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఒక పది రోజులు కనుక తాగితే కిడ్నీలో రాళ్ళు కరిగిపోయి అవంతకటే అవంతటకవే మూత్రం ద్వారా బయటకు వచ్చేస్తాయి. సో కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడొద్దండి. అలా ఇబ్బంది పడకుండా మనకు దొరికే న్యాచురల్ రెమెడీతో ఇలా పోగొట్టుకోవచ్చు. అందరూ ట్రై చేయండి, హ్యాపీగా ఉండండి.
గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాల.
ఉమ్.
ఓకేనండి, మీలో ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉన్నట్లయితే ఈ విధంగా డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసుకొని తాగండి ఫ్రెండ్స్. మీకైతే కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు తగ్గిపోతాయండి. అలాగే కిందికి కూడా వచ్చేసి మూత్రంలో అయితే పడిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే చిన్న లైక్ ద్వారా ఈ వీడియో అవసరమైన వాళ్ళకు యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుందండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.